అయితే ఒక విషయం ఏంటంటే నేను ఎందుకు వచ్చి అని అంటే చాలామంది మాట్లాడుతున్నారు జస్టిస్ కావాలని నిజంగా అన్యాయం జరిగితే జస్టిస్ కావాలి ప్రభు కూడా ఒక అన్యాయంగా జస్టిస్ ఉన్నప్పుడు వాయిస్ రేస్ చేయమని అడిగేస్తారు అందుకని మీ సిరువుని ఎత్తుకుని వెంబడించడం అంటే ఉద్దేశం అది ఆయన జస్టిస్ కోసం నిలబడినప్పుడు ఆయన్ని సిలివేశారు జస్టిస్ కోసం నిలబడినప్పుడు తన కజిన్ ని జాన్ ది బ్యాప్టిస్ట్ని కూడా కన్నర్సా జస్టిస్ కోసం నిలబడిన సార్ ప్రతిసారి ఒక ఓచిపోత జరుగుతుంది సో అదే జరిగితే కదా ఖచ్చితంగా ఏమవుతుందంటే మేము జస్టిస్ పర్సన్ నిలబడతాం మేము కానీ ఇక్కడ కూర్చున్న క్రిస్టియన్ కమ్యూనిటీకి చెప్పాల్సింది అంటే చాలా మందికి ప్రవీణ్ పగడాల్ గారు ఏం చేస్తున్నారో తెలియదు సో కేవలం మీకు ఆయన డిబేటర్గా తెలుసు ఒక పాస్టిక్గా మాత్రమే తెలుసు ఎందుకంటే ఆయన ఆంధ్రప్రదేశ్లో మీరు చూసిన మినిస్ట్రీ కేవలం ట్వంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ మినిస్ట్రీ నేను చూశాను ఎందుకంటే కేవలం కలిసి రావట్లు తీసుకున్నాను సో నార్త్లో ఆయన ఏం చేస్తున్నాడు యుఎస్లో ఏం చేస్తున్నాడు హైదరాబాద్లో ఏం చేస్తున్నాడో నాకే తెలుసు సో ఆయనకి రెండు సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి అంటే హైదరాబాద్లో ఒకటి లో సో ఈజ్ సాఫ్ట్వేర్ ఈజ్ సిఈఓఫ్ సాఫ్ట్వేర్ కంపెనీ సో ఆయన అంత మాత్రమే కాదు చాలా మంది స్టూడెంట్ ఈవెన్ ఆ సాఫ్ట్వేర్ కంపెనీస్లో దేవుని విలువలతో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ అది అది ఎట్లా ఉంటుంది అని అంటే వాచ్మ్యాన్ దగ్గర నుంచి మేనేజర్ వరకు అందరికీ ఈక్వల్గా ఇన్సూరెన్స్ పాలసీ ఉంటుంది బాస్ దగ్గర నుంచి వాచ్మెన్ వరకు అందరు కలిపి లంచ్ చేయాలి సమా సమానత్వం ఎందుకంటే అందరూ దేవుడు తన పోలికలు చేసుకోవడాన్ని విలువలతో చూపించిన ఒక బిజినెస్ మ్యాన్ ఎందుకనంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే వాక్యం వాక్యంలో వెళ్తుంది చాలాసార్లు అదే అంటే ప్రసంగాలు ప్రసంగాలు ఎక్కువైపోయినాయి మనకి వాక్యం శరీర రీతిగా రావడం అంటే ఏంటంటే వాక్యం యాక్షన్స్లోకి రావడం ఆయన ఏం చెప్తున్నాడు అని అంటే మీరు పులిపెట్టి మీరు కూర్చున్న వన్ అవర్ నేను నేను వల్ల నీ పొరుగు వాడిని చెప్పేదానికి నేను ఒక బిజినెస్ చేసి కింద వంద మంది నుంచుకొని నిన్నమల్లిని పొరువాడిని ప్రాక్టికల్ గా రోజుకి ఎనిమిది గంటలు చూపించేదంటే చాలా తేడా ఉంటుంది దేవుడు కూడా హెవెన్ లో కూర్చొని గులాబీ పిజ్జా అయిన చెప్పలేదు నేను అర్థమయ్యే స్థాయిలో దిగాడు అర్థమయ్యే స్థాయిలో దిగినవాడు ప్రవీణ్ అగడాల సో ప్రవీణ్ తగడాల గురించి నిస్తుల సాక్ష్యం ఇది అంత మాత్రమే కాదు ఆయనకి పది మంది పిల్లడు ఇప్పుడు ప్రస్తుతం దానికి ఇద్దరు బయాలజికల్ ఎనిమిది మంది అడాప్ట్ అందరూ కలిసి ఉంటారు మళ్ళీ అని వేరే చోట పెట్టి వాళ్ళకి చోట వెళ్ళే చోట పెట్టాడు ఇంతకుముందు ముందు పద్నాలుగు మంది పిల్లలు సో ఒక పిల్లలు ఒక స్థాయికి వచ్చి వాళ్ళని మెచ్యూర్ చేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు మళ్ళీ ఫ్యామిలీస్ దగ్గర పంపించేస్తే మళ్ళీ కొత్త మందిని అంత మాత్రమే కాదు ఈవెన్ నార్త్లో కొన్ని విలేజెస్లో మీకు పవర్ లేదు పవర్ లేదు వాళ్ళ ఏరియాలో ఆయన సోలర్ లైట్లు వేయించారు ఈవెన్ మీకు తెలుసు పాండమిక్ టైంలో అంటే కోవిడ్ టైంలో మనకి ఒక పాస్టర్గా పేరు చెప్పదలుచుకున్నా కానీ ఒక పాపులర్ ఒక సెలబ్రిటీ పాస్టర్గా ఉన్న ఆయన నాలుగు కార్లు వేసి నాలుగు బస్సులు వేసి కేసీఆర్ని పిలిచి పెద్ద దాడౌట్ చేశాడు కానీ అదే టైంలో ఈయన పద్దెనిమిది బస్సు లేసా బట్ నో నోస్ లేదు ఎవరికి తెలియదు ఎందుకంటే నేను చెప్పేవారు ఎందుకంటే నేను ఉన్నాను కాబట్టి ఎప్పుడు గొప్పలు చెప్పుకోడు ఇలా చేశాను చెప్పుకోడు ప్రతి ఇండివిజువల్ కాల్ చేస్తాను అది మాత్రం పక్కన పెడితే నేను ఫర్ ఎగ్జాంపుల్ ఈ బ్రదర్ ఇంటికి వచ్చాడు అనుకోండి పిలిచాడు అనుకోండి వచ్చిన తర్వాత వీళ్ళ నాన్నగారు నాన్నగారులో తాతకి బాలేదు వాళ్ళ పేరు నోట్ చేసుకొని మళ్ళీ రాజమండ్రి విజిట్ వచ్చాడో పనిగట్టుకుని వచ్చి వాళ్ళని విజిట్ చేశారు అలాగా వీక్లీ వన్స్ ఒక టైం పెట్టుకుంటాడు ఒక డేట్ పెట్టుకొని ఆ డేట్లో ఓన్లీ ఓల్డ్ పీపుల్ తిరిగి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి అవసరతలు ఉంటాయి కదా వాళ్ళకి డిజైర్స్ ఉంటాయి బాబు నాకు పలాంటి చోటుకి వెళ్ళాలి ఈయన కావాలని చర్చ్ మానేసి వేరే పాస్టి గొప్ప చెప్పి వీళ్ళు తీసుకుని వాళ్ళకి ఇష్టమైన చర్చ తీసుకుంటారు ఇలాంటివి అనేక ప్రవీణ్ పగడాలుగా చేసి ఉన్నాయి అందుకని నేను చెప్తాను బైబిల్ టీచర్స్ చాలా మంది ఉన్నారు చాలా మంది డిబేట్స్ ఉన్నారు కానీ ఈ వే లెవెల్లో అంటే దేవుని రాజ్యాన్ని అర్థం చేసుకునే స్థాయిలో చెప్పిన ఒకే స్పీకర్ తెలుగులో ఉన్న స్పీకర్ నేను ఒకటే సో మనకి ఇదేంటంటే నేను ఒకటి చెప్తాను క్రిస్టియన్స్ అందరికీ చెప్పేది అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి అది ఏంటంటే దిస్ ఈస్ అ గాడ్స్ జడ్జ్మెంట్ అన్ ద హ్యూమన్ కైండ్ అందుకంటే వాక్యాన్ని సరైన రీతిలో అర్థం చేసుకుని ప్రజెంట్ చేసే స్పీకర్స్ తో రోజు రోజుకి తప్పు అవుతున్నారు పిట్ట కథలు చెప్పే స్పీకర్లు ఎక్కువైపోతా ఉన్నారు ఈవెన్ డిబేట్స్ చేసిన వాళ్ళు కూడా గ్రేస్ లేదు దేవునికి వాక్యం చెప్తుంది డూ దిస్ జెంటల్నెస్ అండ్ నీట్నెస్ సాత్వికంతో సమాధానం చెప్పడానికి వెళ్ళాలి సిద్ధంగా సాత్వికంతో ఎప్పుడు చిరునవ్వు వేసుకొని చేసే ఒకేక డిబేటర్ ఎవరు అంటే ఈయన దీంతో ఎంతమంది ఉన్నా చాలా మంది డిబేట్స్ మధ్య క్లాష్ చూసినా ఈయన కలిపా కాబట్టి నేను చెప్తున్నా ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రవీణ్ పగడాల గారు ఏం చేశారు అనేది మీ అందరూ చాలా మంది క్రిస్టియన్స్కి తెలియదు అందుకని ఇవన్నీ చెప్పడానికి ఇది ఒక ప్లాట్ఫామ్ దగ్గర వేదికగా చేసుకొని ఆయన గురించి ప్రార్థన చేద్దాం ఎందుకంటే ఇప్పుడు ఆయన లౌడ్ అండ్ సాఫ్ట్వేర్ కంపెనీస్ చాలా చాలామంది పిల్లలు వాళ్ళకి అనాథలయ్యే ప్రమాదం ఇవన్నీ ఉన్నాయి ఈవెన్ లో ఆయన చేసిన మినిస్ట్రీస్ కానీ ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ నేను గా మీరు ప్రార్థన చేయండి ఆ కుటుంబం కోసం ప్రార్థన చేయమని కోట్లో ఆయన పరిచయా గుర్తుపెట్టుకుంటే గోధుమ గింజ గుణం పడి చావు కానీ ఇంకా లైఫ్ రాదు కాబట్టి ఆయన లైఫ్ లో ఎంతమంది ఇంపాక్ట్ చేసినో తెలియదు ఇప్పుడు ఆయన లాంటి వాళ్ళు లేడు అని చెప్పుకునే కంటే ఆయన లాగా ఉండడానికి తయారు మనం తయారవుతుంది చెప్తున్న మాట ఏంటంటే